ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నప్పుడు పైసా పైసా కూడగొట్టుకుని స్వంత ఇంటి కల నెరవేర్చుకునేందుకు స్థలం కొనుక్కుంటే ఆ స్థలాన్ని కొంతమంది వ్యక్తులు ఆక్రమించుకునేందుకు కుట్రలు పన్నుతున్నారని వృద్ధ పెన్షనర్లు ఆవేదన వ్యక్తం చేశారు. రాయదుర్గం gopanpallyలో ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగులకు కేటాయించిన ఇళ్ల స్థలాల భూమిని ఆక్రమించుకునేందుకు ఓ సొసైటీ ప్రయత్నిస్తుందని Telangana ప్రభుత్వ పెన్షనర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు kanakamkomurelli ఆందోళన వ్యక్తం చేశారు. 142.11 ఎకరాల్లో 2600 మందికి ప్లాట్లు కేటాయించామని చెప్పారు. 22 ఎకరాల స్థలాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకునేది లేదని న్యాయ పోరాటం చేస్తామని స్పష్టం చేశారు.
జై Telangana, జై Telangana. మా ప్లాట్లు, మా ప్లాట్లు వినాయక సొసైటీని, వినాయక సొసైటీని, వినాయక సొసైటీని వలన దాని మీద స్టేటస్ కో వచ్చినందువలన ఎవ్వరు కూడా ఆ ల్యాండ్ మీద ఎలాంటి అభివృద్ధి పనులు చేయకూడదు, దాంట్లో ఎలాంటి నిర్మాణాలు చేయకూడదు, ఈవెన్ గవర్నమెంట్ కూడా చేయకూడదు, మా సొసైటీ కూడా చేయకూడదు. అందుకనే మేము కోర్టుకు వెళ్లకుండా గవర్నమెంట్ ను ఒప్పించుకొని మంచి మంచి మాటతోని గవర్నమెంట్ ఫేవర్ గా వండుకుంటూ మేము మా ల్యాండ్ తెచ్చుకొని మరి మేము ఇల్లు కట్టుకోవాలనే ఆశతో ఉంటే ఈ రోజున మరి వాళ్ళు వచ్చి అంత చేసినా సరే ఇటు పోలీసు వాళ్ళు మామూలుగా మరి కంప్లైంట్ సత్యనారాయణ గౌడ్ కంప్లైంట్ ఇస్తే పోలీసు పోయి వాళ్ళని అడిగితే ఆ రంగారావు అంటే ఆయన పోలీస్ స్టేషన్ నేను వెళ్ళిపోయిండు. మేము అక్కడే మేము కూడా వెళ్ళినాం, వెళితే రంగారావు లేడు. కానీ దీనికి అంతటి కారణం ఒకటి మీరు అందరూ గమనించాలి. ఒకసారి స్టేటస్ కో ఉన్న తర్వాత ల్యాండ్ తీసుకునేటప్పుడు పంచనామా చేసుకుని 189.11 ఎకర్స్ అని తీసుకున్నారు. మరి అంతే ల్యాండ్ మాకు ఇవ్వాలి. అయితే మేము అప్పుడు లేఅవుట్ చేసినప్పుడు కూడా అదే సర్వేయరు, అదే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కొలతలు చేసి ఆ హద్దులు చేసిన తర్వాత మేము లేఅవుట్ చేసుకున్నాం. మరి ఈ రోజు కొత్తగా మరి వాళ్ళ సర్వే నంబరు ఏ విధంగా మా ల్యాండ్లకు చొచ్చుకొని వచ్చింది, ఏ విధంగా మా 60 ఫీట్ల రోడ్డు కొట్టేసిండ్రు, దీన్ని అంతా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు పట్టించుకోకపోవడం మాకు చాలా బాధాకరంగా ఉన్నది. ఇది అంతటికీ బాధ్యత వహించాల్సింది రెవెన్యూ డిపార్ట్మెంట్ మాత్రమే. రెవెన్యూ డిపార్ట్మెంట్ కు స్టేటస్ కో ఉన్న తర్వాత దాన్ని స్టేటస్ కో మెయింటైన్ చేయవలసిన బాధ్యత ప్రధానంగా ఎంఆర్ఓది, ఆ తర్వాత ఆర్డీఓది, ఫైనల్ గా కలెక్టర్ది ఉంటది. కానీ లోకల్ ఉన్నటువంటి వర్క్ వీళ్ళు ఇన్స్పెక్టర్ కావచ్చు, గిరిదావర్ కావచ్చు, ఆర్ఐ కావచ్చు, వీళ్ళందరూ రోజు తిరగాలి. మరి వాళ్ళు ఏం చేస్తున్నట్టు, మరి అక్కడ పోతే ఎవరు దిక్కు లేదు, వాని పని వాడు చేసుకుంటాడు. మరి మా సెక్రటరీ, మా ప్రెసిడెంట్ వాళ్ళేమో మరి డీసీపీలు మరి కోర్టుకు అక్కడిక్కడ పోతానా. మేము కూడా రేపు మరి సొసైటీ ద్వారా ఇచ్చిన పిలుపు మేరకు మేమందరం కూడా పెద్ద ఎత్తున ధర్నా చేస్తాం. అవసరమైతే ఆ కానీలు అవన్నీ కూలగొట్టి మరి దేనికైనా సిద్ధంగా ఉంటాం. తర్వాత వాడిని అక్కడి నుంచి తరిమి కొట్టే వరకు మా పోరాటం ఆగనే ఆగదు. మేము ఇంత దూరం తెచ్చుకున్న తర్వాత వానికి అప్పచెప్పడానికి కాదు, ఎట్టి పరిస్థితుల్లో మేము ఆపం. ఒక పక్క లీగల్ గా ఫైట్ చేసుకుంటూ లీగల్ గా తీసుకొచ్చి ఎల్లగొడతాం. లేదనంటే అక్కడ ఉండి ప్రభుత్వమే ఎల్లగొట్టే వరకు మేము అక్కడే ఉండి ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నాం.